నాకు ఒక ఇన్విటేషన్ వచ్చింది, బట్ ఇది ఫేక్ అనే అనుకున్నా నేను. ఆ ఇన్విటేషన్ ఎందుకు ఫేక్ అనిపించింది అంటే తెలంగాణ గవర్నమెంట్ నుంచి వచ్చింది అనేసి వచ్చింది. సో ఫస్ట్ నేను నమ్మలేదు, ఫేక్ అనుకున్నాను. Hello friends, welcome back to another interesting vlog. ఈరోజు అందరికీ ముందుగా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు మన సబ్స్క్రైబర్స్కి అండ్ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి నాకు గొంతు కొంచెం పాడైంది, so please avoid it. And ఈరోజు వ్లాగ్ వచ్చేసి నాకు ఒక ఇన్విటేషన్ వచ్చింది, బట్ ఇది ఫేక్ అనే అనుకున్నా నేను. ఆ ఇన్విటేషన్ ఎందుకు ఫేక్ అనిపించింది అంటే తెలంగాణ గవర్నమెంట్ నుంచి వచ్చింది అనేసి వచ్చింది. సో ఫస్ట్ నేను నమ్మలేదు, ఫేక్ అనుకున్నాను. బట్ తర్వాత నాకు కాల్ వచ్చేసరికి నేను నమ్మాను అనమాట. సో అదేంటో కాదు, this is what yup Telangana government tourist వాళ్ళు ఫుడ్ ఫెస్టివల్ చేస్తున్నారు, దానికి ఇన్విటేషన్ వచ్చేసింది. So this is what, and మీ అందరి లవ్ అండ్ ఎఫెక్షన్ వల్లనే ఇది. సో మీ అందరి తరపున నేను రిప్రజెంట్ చేస్తూ వెళ్ళిపోదామని అనుకుంటున్నాను. అక్కడ ఏమున్నాయి, ఎలా ఉన్నాయి, టేస్ట్ ఎలా ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అనేది మొత్తం ఈ వ్లాగ్లో మిస్ అవ్వకుండా చూసేద్దాం, పదండి. సో తెలంగాణ ఫుడ్ ఫెస్టివల్ అనమాట. ఇది మనకి సెకండ్ టు ట్వెల్త్ ఆగస్ట్ వరకు అవుతుంది. సో మీరందరూ కూడా విజిట్ అయిపోవచ్చు. Per person triple nine plus taxes ఏమో ఉంది. సో ఆ డీటెయిల్స్ అన్నీ నేను కింద కావాలంటే మెన్షన్ చేస్తాను, కమెంట్ చేసేస్తే. సెకండ్ నుంచి ట్వెల్త్ వరకు కదా వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు. సో డే డేకి తెలంగాణ స్పెషల్స్ అన్నీ కూడా చేస్తారు. బట్ ఈ రోజు ఏంటి స్పెషల్ అనేది మనం టేస్ట్ చేశాక తెలుస్తుంది. అండ్ ఈ వైబ్ అంతా చాలా ట్రెడిషనల్గా ఫీల్ వచ్చేస్తుంది. రీసెంట్గా బోనాలు అయింది కాబట్టి సో ఆ ఫీల్ అనేది కొంచెం ఆ వైబ్ తెలుస్తూ ఉంది. ఇంకా లోపల ఎలా ఉందో చూద్దాం వచ్చింది. So veg and non veg specials ఇక్కడ మెన్షన్ అయితే చేశారు. మనము ఫస్ట్ టేస్ట్ చూద్దాము, తర్వాత చెఫ్తో కలిసి మాట్లాడదాము చిన్న చిన్నగా ఎలా చేశారు ఏంటి అంటే డే డేకి ఎలా ఎలా తెలంగాణ స్పెషల్స్ ఎలా చేస్తున్నారు ఏంటి అనేసి కనుక్కుందాం. ఫస్ట్ అయితే లేచకుండా తినేద్దాం వచ్చేసాను. మటన్ మర్గంట. సో ఫస్ట్ సూప్ నుంచి స్టార్ట్ చేద్దాం. నా గొంతు కూడా బాగాలేదు కాబట్టి రీసెంట్గా నాకే చాలా కష్టంగా ఉంది మాట్లాడడానికి కూడా. లైక్ టూ త్రీ డేస్ నుంచి థ్రోట్ ఇన్ఫెక్షన్ లాగా అయింది. సో వావ్, సీరియస్ చెప్పాలంటే మా ఇంట్లో వాళ్ళకి నాన్ వెజ్ డిషెస్ రావు ఎక్కువ కుక్ చేయడానికి, మమ్మీకి రాదనమాట. వా, వావ్. అంతేకాదు ఆలుగడ్డ నల్ల మిరియాలు అంట. నాకు ఈ ఈ type of soup first time వింటున్నాను. అండ్ డే డేకి డిఫరెన్స్ ఉంటుంది అన్నారు కాబట్టి ఏ ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు. బట్ నేనైతే మటన్ వేసుకున్నాను.
నా తల్లే.
నాన్ తెలంగాణ స్టైల్ కొంచెం మటన్ ఎక్కువ కాబట్టి మన గుళ్ళల్లో అమ్మవారి దగ్గర అలా కూడా మటన్ బలించడం అవి ఉంటాయి కాబట్టి మమ్మీకి అయితే అసలు రాదు మటన్. సలాడ్ ఉంది but I don't think so. కానీ మసాలా కీరా సీ ఫుడ్ సలాడ్ అంట. What's that? Sea food salad అంటే ప్రాన్స్ ఉన్నాయండి. See this is what. Yup, ఇంకా చాలా ఉండి ఉంటాయి సలాడ్ కాబట్టి. అండ్ తలకాయ కూర, వావ్. అండ్ వీళ్ళు వేడిగా ఉండాలని చెప్పి దాన్ని ఏమో అంటారు, ఏదో మెటీరియల్ అంటారు, అది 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 పెట్టి ఫైర్ పెట్టారు. సో మటన్ కీమా, కోడిగుడ్డు ఇగురు, మటన్ కీమా అండ్ కోడిగుడ్డు రెండు మిక్స్. బోటి కర్రీ, అంకాపూర్ డిష్ కోడి కూర అంట. Okay, mixed pulao. So I think ఇది చిట్టి ముత్యాల రైస్ లాగానే ఉంది, బట్ టేస్ట్ చేస్తే తెలుస్తుంది దాని ఫ్లేవర్. చికెన్ బిర్యానీ, వావ్. ఆ షేడ్ చూడండి అసలు ఎలా ఎలా కనిపిస్తుందో. గ్రేట్. మిర్చికాల సలాడ్, రైతా, ఇవన్నీ మనకి డెకార్ కోసం తెలంగాణ ఫుడ్ ఫెస్టివల్ అని బాగా కట్ చేశారు కదా. గార్నిషింగ్ గార్నిషింగ్ <laughs> ఇలాంటివి చూసినప్పుడే చెఫ్ మనం కూడా అయిపోవాలన్న ఫీలింగ్ వస్తుంది, కానీ మనం అవ్వలేమండి, కొంచెం కష్టమే. సో ఇవన్నీ స్నాక్ ఐటమ్స్ లాగా ఉన్నాయి. చెక్కలు, వీటినేమో ఏమో అంటారు, చిక్కినాలు చెక్కినాలు ఏమో అంటారు, చిక్కినాలో చెక్కినాలో, అవేమో చెకోడీలు. బట్ ఇది ఇది తెలంగాణ ఫేమస్ నాకు తెలిసి. అండ్ ఇవి కూడా ఫేమసే. ఇంకొకటి రోటీలాగా ఉంటుంది, పల్లీలు ఉంటాయి మధ్యలో, పప్పులన్నీ ఉంటాయి మధ్యలో, అంటే దాంట్లోనే ప్యాన్లోనే చేసి హోల్స్ లాగా పెడతారు, దాన్ని ఏదో పేరు అంటారండి. ఆ పేరు మీకు తెలిస్తే కింద కమెంట్లో పెట్టేసేయండి. మేబీ అది కూడా చేస్తారేమో కనుక్కుందాం మనం చెఫ్ని. అండ్ ఇది నేను పప్పు అనే అనుకుంటున్నాను, పప్పా లేకపోతే ఏదో నాకు ఐడియా లేదు, పప్పనే అనుకుంటున్నా. లేదు లేదు, మజ్జిగ చారు, ఉలవచారు మజ్జిగ చారు ఏమో అంటారు కదా, అదే ఇది.
మీరన్నా చెప్పండి.
పెరుగు చట్నీ అంటారు మా సైడ్ అయితే. ఇది ఇక్కడేమో పాపడ్ అండ్ మసాలా వడ, లెమన్ కొరియండర్ నూడిల్స్, పాలకూర పన్నీర్, మెంతాకు ఆలు ఆలుగడ్డ ఫ్రై. మెంతాకు ఆలుగడ్డ ఫ్రై అంటండి. మామూలుగా మెంతాకు మనము కూరల్లో కొంచెం వేస్తేనే చాలా చాలా ఫ్లేవర్ ఉంటుంది అని చాలామంది అంటూ ఉంటారు. సో ఎస్, ఇది కొంచెం పెట్టుకుంటున్నాను నేను. అన్ని అన్నీ నేను ట్రై చేస్తాను. ఇప్పటికి ప్లేట్ ఫుల్ అవుతుంది కాబట్టి నేను కొన్ని కొన్ని చూసి పెట్టుకుంటున్నాను, లాస్ట్ అన్నీ తింటాను అనమాట.
ముందుంది ముసళ్ళ పండగ అని.
అండ్ ఇది వచ్చేసి చామగడ్డ పులుసు. వావ్, నా ఫేవరెట్. కానీ కొంచెం ఏమంటారు, చాలామందికి తీయగా ఉంటే నచ్చదు, కానీ నేను తింటాను చామగడ్డ పులుసు. గన్సుగడ్డ, చామగడ్డ my favourite you know. And ఇది వచ్చేసి నాకు తెలిసి ఏదో సలాడ్ టైప్లోనే క్యారెట్ అండ్ బీన్స్తో ఉంది, బగారా రైస్. సో ఇదంతా వెజ్ సెక్షన్ కాబట్టి వెజ్ ఇట ఇటంతా ఉంది. రసం, పప్పు అండ్ ముద్దపప్పు, ముద్దపప్పు, సాంబార్, ఇవన్నీ పచ్చళ్ళు అండి. తెలంగాణలో పచ్చళ్ళు కూడా చాలా ఫేమస్ కాబట్టి సో ఇవన్నీ పచ్చళ్ళే. లెమన్ పికిల్, మ్యాంగో పికిల్, గోంగూర పికిల్, టమాటో పికిల్, అన్నీ అన్నీ హాయిగా అనేటట్టు ఉన్నాయి. సో అదనమాట. ఇప్పుడు మనము లేట్ చేయకుండా తిందాం. ఇంకా డెజర్ట్స్ కూడా ఉన్నాయి. నేను ఈ ఈ ప్లేట్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత డెజర్ట్స్ గురించి చెప్తాను. ఓకే, చాలా బాగున్నాయి, చూస్తేనే కడుపు నిండిపోయింది. బట్ ఈవెన్ దో మనం టేస్ట్ చేసి ఎలా ఉంది ఏంటి అనేది చెఫ్ దగ్గర కూడా మాట్లాడదాం అనుకున్నాం కాబట్టి లేట్ చేయకుండా ఫస్ట్ అయితే సూప్ తాగిద్దాం వేడివేడిగా. వావ్, హాయిగా ఉంది చెప్పాలంటే. త్రోట్ బాగాలేదన్నాను కదా, వేడి వేడిగా చాలా హాయిగా ఉంది, కమ్మగా ఉంది చెప్పాలంటే.
యప్, ఇది ఇది ఖాళీ చేసి నేను మళ్ళీ మళ్ళీ పెట్టుకొని మళ్ళీ తినేస్తాను. సో సీ you తిన్న తర్వాత. సో ఫస్ట్ రౌండ్ అయిపోయింది. చాలా స్పైసీగా హాయిగా ఉంది. బేసిక్గా ఈ మధ్య వచ్చేవి కొంచెం అంత స్పైసీ లేవు. ప్యూర్ తెలంగాణ అంటే ఈ ఈ స్పైస్ తగిలితేనే ఆ ఫీలింగ్ ఉంటుందన్నమాట. సో బిర్యానీ చాలా బాగుంది అండ్ ఆలు మెంతి కూర చాలా బాగుంది. సూప్ కూడా క్రేజీ ఉంది. ఇంకా నెక్స్ట్ రౌండ్ వెళ్ళి పెట్టేసుకొని వచ్చేస్తాను. సో నేను చెప్పినట్టు నాన్ వెజ్ తెచ్చేసుకున్నాను అనమాట. సో రైస్ కొంచెమే పెట్టుకున్నాను, ఎందుకంటే అన్నీ టేస్ట్ చేయాలి కాబట్టి. అంకాపూరి చికెన్, బోటి, ఎగ్ కీమా, ఇంకా ఇంకొకటి ఏదో చికెన్ ఉంది కదా, ఆ చికెన్ పెట్టుకున్నాను. Let's try this. బేసిక్గా నేను తినేటప్పుడు వీడియో పెట్టాను అనమాట. బట్ మీరందరూ నేను తింటున్నానా లేదా అంటారు కదా అనేసి తినట్లేదు, అమ్మాయి ప్లేట్ ఒకటి పెట్టుకుంది ఒకటి తింటుంది అంటారు అనేసి ఈ ఇది చేస్తున్నాను అనమాట. నా నోట్లో ఆ సౌండ్ వింటేనే మీకు అర్థమవుతుండొచ్చు. చాలా బాగుంది. నేను పెట్టుకున్న సెకండ్ సెకండ్ రౌండ్లో కూడా చికెన్ నచ్చింది, బోటీ నచ్చింది. ఫస్ట్ టైం తింటున్నా కానీ బోటీ చాలా అంటే చాలా బాగుంది. అండ్ తలకాయ కూర, ఇందాక నేను చెప్పలేదు కదా, తలకాయ కూర అనమాట గుర్తొచ్చింది. సో అది ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలీదు, చూస్తే కొంచెం వింతగా అనిపిస్తుంది. బట్ లైఫ్లో అన్నీ అన్నీ టేస్ట్ చేయాలి కాబట్టి టేస్ట్ చేస్తాను. అండ్ నన్ను చాలామంది అడుగుతున్నారు కదా, అక్క మీరు అప్పుడు సావిత్రమ్మ అప్పుడు అంతలా ఉన్నారు, ఇప్పుడు ఇలా సన్నగా అయిపోయారు అనేసి. సో ఈ వీడియో ఎండ్లో చెప్తాను, ఎండ్ అంటే ఇది ఇది అయిపోయాక చెప్తాను, మిస్ అవ్వకుండా చూసేయండి. ఇప్పుడు ఆల్రెడీ తినేసాను కాబట్టి ఇప్పుడు డెజర్ట్ సెక్షన్కి వచ్చాను. నాకు ఇప్పుడు అనిపిస్తుంది అసలు ఫస్ట్ అది స్టార్ట్ చేయకుండా డెజర్ట్ స్టార్ట్ చేయాల్సింది ఏమో అని. అన్ని వెరైటీస్ ఉన్నాయి. సో గులాబ్ జామ్, ఇదేమో కద్దుక ఖీర్, నా ఫేవరెట్ అండ్ బాడీకి కూడా చాలా మంచిది, చలవ అని కూడా అంటారు. అండ్ ఇది వచ్చేసి సాహి తుకుడా. సో ఇది బ్రెడ్ అండ్ క్రీమ్తో చేస్తారు. చాలా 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 బాగుంటుంది, మౌత్ వాటరింగ్ అవుతుంది చెప్పాలంటే. అండ్ ఇది హల్వా టైప్లోనే ఉంది, బట్ నేమ్ అటు సైడ్ ఉన్నట్టుంది. ఆప్రికాట్ పుడ్డింగ్ అంట, ఆప్రికాట్ పుడ్డింగ్.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
ఇవి కట్ ఫ్రూట్స్. ఇది నాకు తెలిసి దీని పేరు ఏదో ఉందండి, దీని పేరు ఏదో ఉంది, అటు సైడే ఉంది కానీ I guess ఏదో ఉంది. నా ఫేవరెట్ అది కూడా చెప్పాలంటే. మీగడ మీగడ క్రీమీ క్రీమీ చాలా బాగుంటుంది. పేరు చూద్దాం రండి. ఫిర్నీ, ఫిర్నీ, ఎస్ ఫిర్నీ.
సో చాలా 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 బాగుంటుంది. అండ్ ఇవన్నీ కాకుండా మనకి ఐస్ క్రీమ్స్ కూడా ఇచ్చేసారనమాట, mango flavour and vanilla flavour. నాకు ఫుల్ అయిపోయింది పొట్ట. Even though I will try. నాకు gulab jam and ice cream చాలా ఇష్టము, అండ్ ఫెర్నీ చాలా ఇష్టము, అండ్ ఆప్రికాట్ పుడింగ్ కూడా చాలా ఇష్టము.
చెప్పండి రా, అన్ని చెప్పండి, క్యాంటీన్లో ఉన్నాయన్ని చెప్పండి. ఆయన ఏదో మొహటం కోసం అడిగితే అన్ని ఏకరు పెట్టేస్తున్నారు.
బేసిక్గా చెప్పాలంటే ప్రతి ఒక్కటి చాలా ఇష్టము. నేను అందుకే ఇంత లావ్ అయిపోయాను ఏమో మేబీ. అన్నీ తిన్నాను, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు దీని దగ్గరికి వచ్చేసి మళ్ళీ క్రేవింగ్స్ అవుతున్నాయి. సో ఎస్, ఏం కాదు, ఈరోజు చీటింగ్ డే, సండే కాబట్టి చీటింగ్ డే అని కాబట్టి డెజర్ట్ చీట్ చేసి తినేద్దాము. బేసిక్గా చీట్ చేయడానికి ఎవరు ఎవరికి చెప్పేది కాదు కాబట్టి నా డైట్. అండ్ చాలామంది అడుగుతున్నారు నేను రీసెంట్గా చాలా వెయిట్ లాస్ అయ్యాను ఎలాగా ఏంటి అనేది. మీరు కమెంట్స్లో చెప్పేస్తే కనుక దాని సీక్రెట్ కూడా చెప్పేస్తాను. అదే ఎవరి చేతిలో ఉండదు, మన చేతిలోనే ఉంటుంది. బేసిక్గా వాళ్ళ మాట వీళ్ళ మాట వినకూడదు అనమాట. మన మాట మనమే విని మనం మనమే కంట్రోల్ చేసుకొని మనం మనమే ఎక్సర్సైజ్ చేసి మనం మనమే చూసుకోవాలి. సో ఇక్కడ అందరు వింటున్నారు, మనం లేట్ చేయకుండా డెజర్ట్ తీసుకొని తినేద్దాం. చలో చలో ఏ డెజర్ట్స్ తీసుకొచ్చేసాను. బేసిక్గా గొంతు బాగాలేకపోయినా తినాలన్నమాట ఇలాంటివి.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
అండ్ ఐస్ క్రీమ్ అయితే ఇప్పుడు పెట్టుకోలేదు, తర్వాత చూద్దామని. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు నేను ఆప్రికాట్ డిలైట్ పుడింగ్ కద్దుక కీర్ పెట్టుకున్నా. కొంచెం కొంచెమే అనుకోండి, ఇది మీరు కొంచెం అనుకుంటే కొంచెం, ఎక్కువ అనుకుంటే ఎక్కువ, బట్ టేస్ట్ కోసం చెప్పలేను. అండ్ మర్చిపోయా, ఇది ఇచ్చేసారు నాకు, ఇన్వైట్ చేశారు కదా, సో ఇది ఇచ్చేసారు. సో యప్, Durga Gade అండ్ కద్దుక ఖీర్. నేను ఇంట్లో కూడా ఒక్కొక్కసారి కుక్ చేస్తాను. ఒకవేళ దీనికి దీన్ని కుక్ చేయండి, చేసి చూపించండి అంటే నేను వ్లాగ్ చేస్తాను, నాకు కమెంట్లో చెప్పేసండి. వావ్, బేసిక్గా నేను చేసిన దానికన్నా చాలా బాగుంది, క్రేజీ. అండ్ స్వీట్స్ ఎప్పుడు కూడా ఒకదాన్ని ఒకదాన్ని వెంటనే ఒకటి తినకూడదు, ఫ్లేవర్స్ తెలియవు. అండ్ డైట్ చేస్తున్నప్పుడు స్వీట్స్ తిని అస్సలు వాటర్ తాగకూడదు. అన్నీ చీట్ చేస్తున్నాను నేను ఈరోజు. Wow crazy. ఇది పుడింగ్ హాయిగా హాయిగా ఉంది. కర్డ్ రైస్ కూడా తినాలి కానీ నేను కర్డ్ రైస్ తినలేదు అసలు. ఫైనల్ ఇంకా ఐస్ క్రీమ్ కూడా పనికి రాదండి వీటి ముందు.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
ఇందులో అదొక మింట్ ఫ్లేవర్ టైప్లో ఉంది. Great, first time pudding pudding దా ఉండరు.
చాలా యూనిక్గా అండ్ డిఫరెంట్గా ఉన్నాయి. లేట్ చేయకుండా ఫస్ట్ తినేయగానే చెప్తా మాట్లాడేద్దాము. సో నేను ఇందాక ఈ సెక్షన్ అయితే మర్చిపోయాను, లైవ్ కిచెన్ పెట్టారు. సో ఇక్కడ మనకి జొన్న రొట్టెలు, పూరి, చపాతి, జావర్, దోశ, ఇవి live counter. Veg starter, veg స్టార్టర్లో దాల్ మసాలా వడ, ఆలు ఆలు సిక్స్టీ ఫైవ్, ఆలు అడ్డా సిక్స్టీ ఫైవ్ అంటే నాకు అర్థం కాదు. So yup, and non veg స్టార్టర్లో వచ్చేసి ఫిష్ ఫ్రై, కాజు చికెన్ పకోడా ఇవి ఉన్నాయి. సో లైవ్ లైవ్ చేస్తున్నారు చూద్దాం. ఆ ఫ్లేవర్ ఇలా ఇలా తెలుస్తుంది అనమాట. వేడి వేడిగా మనము అప్పటికప్పుడు చేసి, లైవ్ కిచెన్ అంటే బేసిక్గా అందరికి తెలుసు, కానీ నా ఎగ్జైట్మెంట్లో ఏమేమో చెప్తున్నాను, బట్ హాయిగా ఉంది ఇవన్నీ చూస్తుంటే. అండ్ దోశ కూడా అక్కడ దోశ కూడా వేస్తున్నారు. ఏ మనం ఇందాక తిన్న డెజర్ట్స్, డెజర్ట్స్ కాదు, అన్ని అన్ని డిషెస్వి చెఫ్తో కలిసి మాట్లాడేద్దాం. Oh thank you, so sweet of them. నేను వచ్చినందుకు సర్టిఫికేట్ కూడా ఇచ్చేసారు. And it means a lot to me. So చాలా కడుపు నిండుగా భోజనం పెట్టి సంతోషంగా సర్టిఫికేట్ కూడా ఇచ్చేసారు. ఇప్పుడు మనకు ఇంకో స్పెషల్ ఆఫర్ ఉంది. ఏంటి అంటే ఇక్కడ మనకి రూమ్స్, సూట్ రూమ్స్ ఇవన్నీ కూడా చూపించేస్తామన్నారు. లేట్ చేయకుండా అవి కూడా చూసేద్దామా? చలో. ఏ ఏ ఏ కొంసా స్వీట్ రూమ్. సో ఇవి సోఫా, అది డైనింగ్. లోపలికి వెళ్ళిపోదాం. ఓ డైనింగ్ దగ్గర టీవీ కూడా ఇచ్చేసారు. చిన్న డైనింగ్, క్యూట్ క్యూట్ ఉంది. అండ్ లోపల బెడ్రూమ్ వచ్చేసింది, చాలా స్పేషియస్గా ఉంది. వావ్, క్లాసెట్ కూడా చాలా బాగుంది. నాకు హోమ్ టూర్ హోమ్ టూర్ గుర్తొస్తుంది ఇవి చూస్తే. అండ్ వాష్రూమ్ ఇక్కడ ఉంది. సో క్లాసెట్ కూడా చాలా బాగుంది, లాకర్ ఉంది. మనము బేసిక్గా ఎప్పుడైనా క్యాష్ అలాంటివి తెచ్చుకుంటే హాయిగా జాగ్రత్తగా అన్ని విధాలా పెట్టేసుకోవచ్చు. సో మిర్రర్, అమ్మాయిలకి అందరికి మిర్రర్ ఇష్టం కాబట్టి ఇక ఇది ఒకటే రూమ్ కాదు, చాలా రూమ్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఆఫ్ రూమ్స్ ఉన్నాయి కాబట్టి అన్ని రూమ్స్ మీకు చూపించేస్తాను. చలో. ఏ లాట్స్ ఆఫ్ గ్రీనరీ, సిటీ మధ్యలో ఉన్నా కూడా చాలా అంటే చాలా మంచి వ్యూ కదా, క్రేజీ. ఇలాంటి ఇలాంటి ఒక ఇల్లు ఉండాలప్ప.
మనకి అంత సైలెన్స్ పనికిరాదు అంటే కనుక ఈ నాయిస్లోకి ఎంటర్ అయిపోవచ్చు. సో ఇది మెయిన్ రోడ్ అండ్ ఇక్కడ నుంచి వ్యూ కూడా క్రేజీ ఉంది. స్విమ్మింగ్ పూల్, గ్రీనరీ, గార్డెన్ అంతా హాయిగా ఉంది. పిల్లలతో వస్తే కనుక పిల్లలు లైక్ బోర్ ఫీల్ అవుతున్నా లేదా మేము ఆడుకుంటాం మేము ఆడుకుంటాం అన్నా కూడా సరే వెళ్ళండి అని చెప్పి ఇక్కడ నుంచి చూస్తూ మానిటర్ చేస్తూ ఉండొచ్చు అనమాట పిల్లల్ని. చాలా హ్యాపీగా హాయిగా ఉంటుంది. నైట్ అయితే ఇంకా క్రేజీ ఉండొచ్చు నాకు తెలిసి, because అంతా సిటీ మొత్తం కనిపిస్తుంది కాబట్టి ఆ లైట్స్ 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 కనిపిస్తాయి నైట్ అయితే. కానీ స్టాండర్డ్ రూమ్ కూడా చాలా స్పేషియస్గా చాలా రిలాక్సింగ్గా ఉంది. సో ఇక్కడ నుంచి మనకి వ్యూ వచ్చేసి ఇలా ఉంది. వావ్, చూసారా, ఇక్కడ నుంచి కూడా మొత్తం కనిపిస్తూ ఉంటుంది. డైనింగ్ అంటే కింద కామన్ డైనింగ్ లాగా ఉంది కదా, ఆ డైనింగ్, స్విమ్మింగ్ పూల్, గార్డెన్ ఇవన్నీ కనిపిస్తూ ఉంటుంది. ఏమైనా ఈవెంట్ లాగా చేస్తే కనుక కిందే స్టేజ్ ఉంది కాబట్టి అవి కూడా ఇక్కడ నుంచి కనిపించేస్తాయి. కిందకి వెళ్ళకుండా పైనుంచి ఎంజాయ్ చేయొచ్చు అనమాట, ప్రిన్సెస్ లాగా. సో ఇంకా ఇంకా వెరైటీ ఆఫ్ రూమ్స్ చూద్దాం రండి. ఇది ప్రీమియం రూమ్. సో ఇది కూడా చాలా బాగుంది. హే, నాకు ఇవి నచ్చాయి. అండ్ మీకు ఈ రూమ్స్ డీటెయిల్స్ కానివ్వండి, లేదంటే కింద ఫుడ్ కానీ మీకు తినాలి అనిపిస్తే కనుక మిస్ అవ్వకుండా వచ్చేసేయండి. ఇక్కడ కూడా ఉంది బ్రోచర్. యప్, ఈరోజు మనం వచ్చింది దీనికి అనమాట. బట్ మనకు స్పెషల్ ఆఫర్గా రూమ్స్ చూపిస్తున్నారు కాబట్టి మీ అందరికీ చెప్పడానికి నేను కూడా చూపిస్తున్నాను. వావ్, ఏంటండి ఇది అసలు, నాలుగు పక్కల గ్రీనరీ, ఇంత ఇంత ఉంది గ్రీనరీ. సిటీలో గ్రీనరీ లేదు లేదు లేదు, పోతుంది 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 అంటున్నారు. ఎక్కడ ఇంకా ఇంకా ఇది దీని చుట్టూరు గ్రీనరీ ఫుల్గా హ్యాపీగా పీస్ఫుల్గా ఉంది చెప్పాలంటే. సో మీకు కూడా ఏమైనా వీళ్ళ డీటెయిల్స్ కావాలి అంటే కనుక కింద వాళ్ళ అకౌంట్ ట్యాగ్ చేసిస్తాను. వాళ్ళకి ప్రైజెస్ డీటెయిల్స్ కానివ్వండి, అన్ని డీటెయిల్స్ వాళ్ళ అకౌంట్ త్రూ మెసేజ్ డిఎం చేస్తే వాళ్ళు డిఎం చేస్తారు. సో క్లీనింగ్ జరుగుతుంది కొన్ని రూమ్స్. నాకు చాలా బాగా అనిపిస్తుంది ఆర్ట్ వర్క్ అంతా. చూడండి అటు పెయింటింగ్. సో ఇదంతా నాకు చూస్తుంటే ఎలా అనిపిస్తుంది తెలుసా, కితకితల మూవీ అనుకుంటా. అందులో హోటల్స్ ఉంటాయి, ఆ హోటల్ ఫీలింగ్ వస్తుంది నాకు. చాలా లగ్జరీగా చాలా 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 బాగున్నాయి ఒక్కొక్కటి. Hello chef, Durga Gade here.
Hi madam, Praveen madam, Praveen chef from.
చాలా బాగున్నాయి, కడుపు నిండుగా తిన్నాను. అండ్ అప్పట్లో వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు అలాగే ఉన్నాయి డిషెస్ అన్ని, చాలా satisfied.
Okay, thank you madam.
And ఈ రీసెంట్ టైమ్స్లో తెలంగాణ ఫుడ్స్ అంటే స్పైసీ మిస్ అవుతున్నారు.
Yes madam, exactly.
so మీరు అది అది ఎక్కడ మిస్ అవ్వకుండా స్పైసీ ఫుడ్ ఇచ్చారు, చాలా హ్యాపీ దానికి.
Thank you.
And రోజు రోజుకి ఇలా very variety of Telangana specials చేద్దాం అనుకుంటున్నారు కదా.
Definitely madam.
ఈ రోజు స్పెషల్ నేను చూసాను, నిన్న రేపు ఎలా ఉంటాయి specials?
And that we plan to according to our menu madam. That's our secret.
Okay
So we will we have a menu, and tomorrow we have a కాళ్ళ షోర్వా, కాళ్ళ కూర ఉంది, Mutton bone marrow and తలకాయ కూర ఉంది, బోటీ ఫ్రై ఉంది అండ్ కిడ్నీస్ కూడా ఉన్నాయి.
okay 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 okay. Oh okay, so different different చేద్దాము అనేసి.
Different different. Today we prepare నాటుకోడి పులుసు, tomorrow will gongura నాటుకోడి will prepare like that.
Okay, So నాకు ఒక డౌట్ ఉంది.
So different different. చెప్పండి.
ఇప్పుడు బియ్య పిండితో అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు కదా, సకినాలు కాదు, చపాతీ లాగా ఉండి హోల్స్ పెట్టి, ఎస్ అది చాలా మంది ఫేవరెట్.
సకినాల సర్వ సర్వపిండి
సో అది ఎప్పుడు ఉండబోతుంది?
అది ఎవ్రీడే ఉంది మేడం.
ఎవ్రీడే ఉందా? ఈ రోజు కూడా ఉందా?
ఈ ఈ రోజు కూడా ఉంది మేడం. బట్ ఏంది
అయితే నేను మిస్ అయ్యాను, నేను వెళ్ళి ఇప్పుడు లేట్ చేయకుండా తినాలి అది. సో సర్వపిండి మిస్ అయ్యానని ఇప్పుడే అనుకుంటున్నాను, బట్ మీరు అది మిస్ చేయలేదు.
ఉంది మేడం, అది that also is there madam.
అది మనకి అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉందంటారు.
అలానే ఉంటుంది మేడం డెఫినెట్.
సూపర్, అయితే మిస్ అవ్వకుండా లేట్ చేయకుండా తినేసేయాలి దాన్ని నేను. ఇంకా ఇంకా సార్ రేపు రేపు లేదంటే నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ఇవి ఉంటాయి అని చెప్పి మీరు ఎలా చెప్పాలనుకుంటున్నారు?
What ever అంటే ఇప్పుడు ఏవైతే తెలంగాణలో స్పెషల్ ఐటమ్స్ ఏవేవి ఉన్నాయో everything will be available to like second of August to twelfth of August. ఎందుకంటే ఈరోజు వచ్చిన గెస్ట్ రేపు రావాలి కదా మేడం. సో గెస్ట్ అందరికీ అవన్నీ దొరకాలని, but flavour will change.
అవును,
Today we given boti fry, no tomorrow will give boti curry, but everything will be available.
okay okay, చిన్న Variation కానీ అన్ని అన్ని.
చిన్న వేరియేషన్ అన్నీ ఉంటాయి.
ఓకే,
అంటే ఈ మీరు ఈరోజు వచ్చారు, ప్రాన్స్ దొరకలేదు, రేపు వచ్చి ప్రాన్స్ ఉన్నాయి అని అనుకో, so you will dis disappointed.
అవును అవును,
So that disappointed ఉండొద్దు అని చెప్పి వేరియేషన్ everything we're keeping.
okay yeah, thank you chef, thank you so much, great honour.
Thank you very much.
ఎందుకంటే తెలంగాణ మొత్తం మీద కాబట్టి మీరు ఆ పేరు ఎక్కడ తగ్గకుండా చూసుకుంటున్నారు. చాలా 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 గ్రేట్ఫుల్. అండ్ ఇప్పుడు మనం లేట్ చేయకుండా ఫస్ట్ వెళ్ళి ఆ డిష్ తినేసేయాలి, వచ్చేసేయండి.
Sure ma'am.
అందరికీ అందరికీ నా వాయిస్ వినిపిస్తుంది, బట్ నేనైతే లాక్డౌన్లో చాలా చూసేదాన్ని, చాలా చేసేదాన్ని కూడా. అంటే మీరు ఫేస్ తెలియదు కాబట్టి అందరికీ విస్మైల్ ఫుడీస్ నుంచి అనమాట. చాలా చాలా అంటే మీరు చెప్పడమే కాదు, మేము ట్రై చేసినా కూడా అంతే అద్భుతంగా వస్తాయి. Thank you so much, అంత అంత గ్రేట్ డిషెస్ ఇస్తున్నందుకు. Thank you. So yes, హాయిగా ఉంది అండ్ చాలా పొట్ట హ్యాపీ, నేను హ్యాపీ, మైండ్ హ్యాపీ. అండ్ మన కోసం ఇంత కేరింగ్గా చూసుకుంటూ మ్యూజిక్ కూడా ఆఫ్ చేయించారనమాట. బేసిక్గా కాపీ రైట్స్ పడతాయి కాబట్టి మ్యూజిక్ కూడా ఆఫ్ చేయించారు. So sweet of them and చాలా సాటిస్ఫైడ్. మీకు కూడా కావాలి అంటే నేను చెప్పాను కదా, కింద వాళ్ళ ఐడి ఇచ్చేస్తాను. And taste super super super. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ తప్పకుండా మిస్ అవ్వకుండా చూడాలి అంటే ఏం చేయాలో తెలుసు కదా. Please do like, share and subscribe to Durga Gade. See you all, stay tuned.